ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 22 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును. వ్యాఖ్యానాంశం: నీవు ప్రతిదీ చేయలేనప్పుడు. వ్యాఖ్యానాంశం: నీవు ప్రతిదీ చేయలేనప్పుడు. వ్యాఖ్యానం: ప్రభు ప్రజలలో అవసరతలలో ఉన్న పరిశుద్ధులతో తమ ఆర్థిక వనరులను పంచుకోవాలనే కోరిక కొరింథీయులకు బలముగానే ఉన్నది. వాస్తవానికి వారి ఈ ఆసక్తి ఇతరులలో దాతృత్వాన్ని ప్రేరేపించింది అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 2వ వచనంలో మనం చదువుతాం. అయితే కొరింథీయులు ఆసక్తిని కనపరిచారే గాని ఆర్థిక సహాయాన్ని మాత్రం పంపలేదు. ఈ పత్రికలోని 8, 9 అధ్యాయములు ఆ సహాయమును పంపాలని వారిని ప్రోత్సహిస్తూ రాయబడినవి. కాబట్టి ఈ అధ్యాయములలో దాతృత్వం గురించి అద్భుతమైన నియమములను తెలియజేయుచున్నవి. ప్రత్యేకించి నేటి మన ధ్యానవాక్యములో వ్రాయబడినట్లు దేవుడు మొదటిగా సిద్ధమైన మనసు కలిగి ఉండు వారి కొరకు చూస్తున్నట్లు తెలియజేస్తుంది. మన వనరుల పరిమితిని ఆయన ఎరిగి ఉన్నాడు. అంతేకాదు, మనకు లేని దానిని మనం ఇవ్వాలని ఆయన ఎన్నడూ కోరడు. వాస్తవానికి ప్రతి విధమైన క్రైస్తవ పరిచర్యకు అవసరమైన ముఖ్య నియమం ఇది. ఇది కేవలం ద్రవ్యమునకు మాత్రమే గాక మన సమయమును మనం ఎలా ఉపయోగిస్తున్నామనే దానికి కూడా సంబంధించినది. మన ప్రభువు పరిచర్యను చేసిన కొలది అవసరతలు ఎంత ఎక్కువగా ఉన్నాయో మనం గుర్తించగలం. మనము వారములో ప్రతి గంటను ఇతరులకు సహాయపడుటకు కేటాయించినప్పటికీ మిగిలి ఉన్న అవసరతలను బట్టి ఆశ్చర్యపోక తప్పదు. కొంతమంది నీవు నాకు సహాయం చేయలేకపోతున్నావంటే నమ్మలేకపోతున్నాను అని, ఆత్మ సంబంధమైన క్రైస్తవుడవైతే దీనిని ఖచ్చితంగా చేసి ఉండేవాడివి అని మనలను దోషులనుగా చేసి మనలో అపరాధ భావమును కలుగజేసే ప్రయత్నం చేస్తారు. వాస్తవమేమంటే మనము సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నను అన్నిసార్లు మనము అనుకున్నట్లుగా సహాయం చేయలేకపోవచ్చును. ప్రతిదీ మనం చేయలేము. మనం చేయగలిగిన దానికంటే ఎక్కువ చేయమని అధిక భారము మన మీద మోపి మన ప్రభువు మనలను అపరాధ భావానికి గురి చేయడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయం 7వ వచనంలో రాయబడినట్లు దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
కొంతమంది ఇతరుల అవసరములను అస్సలు చూడనట్లుగా ఉంటారు. అట్టివారిని ప్రభు తప్పక తమ తప్పును ఒప్పిస్తాడు. అలాగాక మనం సిద్ధ మనసు కలిగి ఉన్నట్లయితే మనం మన పరిమితులు హద్దులు తెలుసుకొనిండుట మంచిది. అయినను ఆ పరిమితుల వలన నీవు చేయగల దానిని చేయకుండా నిన్ను నిరుత్సాహపరచకుండా చూసుకోవాలి. మన స్వశక్తి కానీ లేక మన మంచి ప్రయత్నాలు కానీ నిష్ప్రయోజనమే. మనకు కలిగిన దానిని తీసుకొని దేవుడు తన మహిమ కొరకు ఉపయోగించుకోగలడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.